Tollywood star hero, senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమా పనులతో ఎంతో బిజీగా ఉన్నారు. సినిమా పనులలో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఎన్నో కీలకమైన సమాజానికి ఎంతో ప్రయోజకరమైన విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో ఇటీవలే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దే విషయంపై ఇప్పటికే పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ చిరంజీవి గారు సైతం డ్రగ్స్ వ్యతిరేక ప్రచారంలో భాగమవుతూ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసిన ఒక వీడియో వైరల్గా మారింది. తెలంగాణ సీఎంఓ నేతృత్వంలోని డ్రగ్స్ వ్యతిరేక ప్రచారంలో భాగమైనందుకు ఆనందంగా ఉందని చిరు చెప్పారు. అయితే మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వారు ఎవరైనా డ్రగ్స్ వాడుతున్నా లేకపోతే క్రయ విక్రయాలు చేసిన వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో నెంబర్కి ఫోన్ చేయాలన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజలకు కలిసి వచ్చే సేవలు కూడా చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా వైసీపీ ప్రభుత్వం హయాంలో చిరంజీవి గారిని చాలా రకాలుగా మాజీ మంత్రులు అన్నమాట విషయం తెలిసిందే. అదే తాజాగా దీని గురించి Kodali Nani గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన గురించి నేను ఆ రోజు చాలా మాట్లాడాను. ఇది ఆయనకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక నన్ను క్షమించండి చిరంజీవి గారు అంటారట నాని గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు ఇండస్ట్రీలో.